శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది నాకు అంటే ఇది చాలా మందికి డౌటే ఉండింటుంది. ఎందుకంటే ఈ శివశక్తిలో కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి కానీ, ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటారు కదా, వాళ్ళకి ఎవరైనా గురువు గారులు వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ వాళ్ళు చెప్తారనమాట. అంటే వాళ్ళతోటి అడిగి తెలుసుకుంటారు కదా. అయితే ఎవరు లేని వాళ్ళకు, కొత్తగా వచ్చిన వాళ్ళకు ఏదో తికమక అవుతుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఒక డౌట్ ఉంటుంది. అంటే మాకు వాకులు వస్తున్నాయి కానీ వాకులు వస్తున్నప్పుడు మాకు గుర్తుంటుంది, కొంతమంది ఏమో గుర్తుండదు గుర్తుండదు అంటున్నారు కదా, మళ్ళీ మాకు గుర్తుంటుందని ఇది చాలా అరుదుగా వస్తుంటాయి. అందరికీ ఈ డౌట్ ఉంటుంది కానీ కొంతమంది చెప్పుకుంటారు. ఎందుకంటే కొంతమంది చెప్పిండ్రు అనుకో, మీకేమైనా దొంగ దేవుడు వస్తున్నాడేమో, అసలు దేవుడు రాడేమో అని అనుకుంటారని లోపట పెట్టుకొని ఇలాంటివి ఎవరిని అడగలేకపోతారు కదా. అయితే ఈరోజు దీనికి ఒక అంటే ఎందుకు గుర్తుకుంటాయి అంటే అన్ని విషయాలు మనకు గుర్తుకుండవు. అయితే ఏ టైంలో మనకు గుర్తుకుంటాయి అనేది మనం తెలుసుకోవాలి ఇక్కడ. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తే చూడండి, ఎవ్వరే కానీ ఒక గురువు గారి దగ్గరికి అంటే ఒక గురువు గారి దగ్గరికి పోతున్నప్పుడు మీ దేవుడు వచ్చే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఏదైనా ఒక సమస్య గురించి ఒక గురువు గారి దగ్గరికి పోతాం కదా. అయితే పోయేటప్పుడు మీరు దక్షిణ అంటే గురుదక్షిణ ఇస్తారా ఇయ్యరా అనేది అది పక్కన పెట్టండి. కానీ ఒక గురువు గారి దగ్గర కనీసము ఓ రెండు రకాల పండ్లన్నా తీసుకుపోవాలి. అంటే ఓ అరటి పండ్లు, ఓ చేయి పండ్లు, ఇట్లా ఏవైనా సరే రెండు పండ్లైనా సరే, అరటి పండ్లు అయితే రెండు పండ్లైనా సరే, ఇట్లా లేకపోతే ఏదైనా స్వీట్ అన్నా తీసుకుపోయి అంటే తీసుకొని గురువుగారి దగ్గరికి పోవాలి. అంటే అలా పోతేనే మనకు గురుభక్తి ఉన్నట్లు. ఇప్పుడు చాలామంది ఎట్లయిందంటే, మీకు పూర్వం చూడండి, మనకు ఎక్కడైనా గురువుగారుల దగ్గర కానీ అయ్యగారుల దగ్గర కానీ పోయేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఏమైనా పంటలు పండితే ఆ పంటలు తీసుకెళ్ళడము, అంటే బియ్యం కానీ లేకపోతే కూరగాయలు కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న ఏవైనా బియ్యము కూరగాయలు ఇట్లా అన్నీ తీసుకెళ్ళేవారు. ఈ గురుదక్షిణ అనేది పూర్వకాలంలో లేదు. లేకపోతే పండ్లు ఇవన్నీ తీసుకెళ్ళి పోయేవారు కదా. అయితే అలా ఎందుకు తీసుకుపోవాలంటే దీనివల్ల మనకు రెండు లాభాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, గురువు గారికి మనము ఏదైనా దానము అంటే ఏదైనా ఇచ్చినామనుకోండి, గురువు చాలా సంతోషపడతాడు. అంటే ఆ గురువు గారు కూడా ఏదో ఒక పొద్దు ఉంటాడు, ఆహారం తినడు కాబట్టి మీరు ఇచ్చిన పండ్లు స్వీకరిస్తాడు. అదొక ప్లస్ పాయింట్. ఇంకొకటి అంటే ఈ గురువు గారులను ఎవరు ఆశ్రయించి ఉంటారంటే బీద వాళ్ళు, ముసలి వాళ్ళు, అంటే ఎక్కడ లేని వాళ్ళు ఈ గురువు అంటే ఆశ్రమంలో అక్కడెక్కడ ఉంటారు, లేదా వాళ్ళు గోమాతలను పెంచుకుంటూ ఉంటారు కదా గురువు గారులు. అయితే మీరు తీసుకెళ్ళలేనివి ఏం చేస్తారంటే వాళ్ళు 10 మందికి పంచుతారు. అంటే ఆ గురువును ఆశ్రయించి ఉన్న వాళ్ళకు తల ఓ పండు, ఓ స్వీట్ ముక్కను, లేకపోతే గోవులు ఉంటే గోవులకు పెట్టడము ఇలా చేస్తారు. కానీ దానివల్ల కూడా మనకు పుణ్యం వస్తుందన్నమాట. అంటే పూర్వం ఇలా ఉండేది కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఆ గురువు కూడా ఏదైనా చెప్పిందంటే మనకు అది మంచిగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఎట్లయింది అంటే ఇప్పుడు అందరూ పైసలు ఇస్తలేమా అని అంటే సాంప్రదాయాన్ని మర్చిపోతున్నారు. ఎప్పుడే కానీ సాంప్రదాయాన్ని గురువు గారి దగ్గర, గురువు అంటే మనకు మార్గం చూపేవాడు కాబట్టి మనము ఖచ్చితంగా ఓ పండు లేకపోతే ఇంత స్వీటు ఏవో ఒకటి, మనకి స్వీట్లు బజార్ని దొరుకుతున్నాయి, పండ్లు బజార్ మన ఇంట్లో ఏం పండుతలేవు కదా, ఇట్లా ఏదన్నా ఒకటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. కాబట్టి ఇలా అంటే ఇట్లా పోవాలన్నమాట. నేను ఫస్ట్ గురువు గారులను ఇలా దర్శించుకోవాలి. ఇంకా గురుదక్షిణ అంటే ఇప్పుడు అంటే అందరూ ఏమైందంటే డబ్బులకు ఆశపడుతున్నారు. అంటే గురువు గారులకు ఎక్కువ డబ్బు ఇస్తే ఏమవుతాయంటే వాళ్ళకు అహంకారం పెరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గురువు గారులు అందరూ అట్లే అయినరు. ఒక గురువుని చూసి ఇంకొక గురువు రేట్లు పెంచడము, మేము ఇంత అంత అని, అంటే వాళ్ళకి అహంకారం పెరిగినట్లే కదా, వాళ్ళు ఏదో పోటీ పడుతున్నారు. అసలు గురువు గారులు అనే వాళ్ళు సమాజానికి మంచి చేయడానికి ఉన్నారు, కానీ వాళ్ళు ఇలా అంటే ఒక గురువు సంపాదించుకుంటూ నేను సంపాదించుకుంటే ఏంది అనే ఫీలింగ్లో ఉన్నారు. కాబట్టి ఈ గురుదక్షిణలను తగ్గించుకోవాలి. సరే, తర్వాత మీ ఇష్టం ఉంటే ఏదో ఇస్తారు, అది సపరేట్ విషయం. కానీ మనము ఒక గురువుని దర్శించుకునే పద్ధతి అయితే ఇదే. మనం దేవుడి దగ్గరికి పోయినప్పుడు కూడా చూడండి, పువ్వులన్నా లేకపోతే అరటి పండ్లన్నా లేకపోతే ఒక టెంకాయ తీసుకెళ్ళి పోతాము. అది నువ్వు ఉండిలో డబ్బులు వేస్తావా వేయవా అనేది అది తర్వాత విషయము. కానీ మనమైతే తీసుకెళ్తాం కదా, ఒక గురువు గారు కూడా మనకు ఒక మార్గం చూపిస్తాడు కాబట్టి దైవ రూపంలో వాళ్ళని కూడా మనము ఈ విధంగా దర్శించుకోవాలి. ఇది ఫస్ట్ నేర్చుకోండి. ఇది నేర్చుకుంటేనే మనము అంటే మనకు మంచి జరుగుతుంది అన్నమాట. అయితే ఈరోజు ఇలా అంటే మాకు ఈ వాక్కులు గుర్తుకుంటున్నాయి అంటే మీరు బాగా గమనించుకోండి. ఎప్పుడే కానీ ఒక శరీరంలోనికి దేవుడు ఆరాశక్తులు కానీ దైవము మన కులదైవము వచ్చినప్పుడు కొన్ని గడియలు అని ఉంటుంది. ఆ గడియల వరకు మాత్రమే మన శరీరంలో ఉంటాయి. అది 5 నిమిషాలు. అయితే మనకు దేవుడు అనేది ఒక శరీరంలో 5 నిమిషాల కంటే ఎక్కువ ఉండడు. అంటే ఇది కొన్ని గడియలు అని అంటుంటారు కదా. అయితే మనకు 10 నిమిషాలు కూడా ఒక్కొక్కసారి కొంతమందికి 10 నిమిషాలు ఇట్లా కొంచెం టైం పెరుగుతుంది కదా. అయితే ఎప్పుడైతే మనకు టైం పెరుగుతుంది అంటే మనకు ఎక్కడైనా సరే గుడిల దగ్గర కానీ లేకపోతే మనం పండుగలు చేస్తుంటాం కదా, పండుగలప్పుడు కానీ మన చుట్టూ ఏదైనా పాజిటివ్ ఎనర్జీలో ఉందనుకో, అంటే ప్రశాంతమైన వాతావరణం ఉండి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది కదా, ఈ డప్పుల శబ్దం అవుతుంటుంది కదా, ఈ డప్పుల శబ్దానికి అప్పుడు మనం ఏమవుతామంటే కొద్దిసేపు మన శరీరము మన బాడీ అనేది మన కంట్రోల్లో ఉండదు. కొంతమంది ఎగురుతుంటారు, కొంతమంది పొర్లుతుంటారు. ఈ పొర్లుడా కానీ ఈ ఎగరడం కానీ ఇవి ఎప్పుడు చేస్తారంటే వాళ్ళకు సంపూర్ణమైన వాక్కులు రానప్పుడే ఇలా చేస్తారు. ఎందుకంటే ఏ వ్యక్తికి అంటే దేవుడు వచ్చే వాళ్ళకు వాకు వచ్చిందంటే వాళ్ళు ఎగరడం అనేది తక్కువ, ఎంబడే వాకులు అందుకుంటారు కాబట్టి వాళ్ళు ఎగరరు, ఇట్లా పొర్లరు అనమాట. అంటే ఇవి కొన్ని ఆరాశక్తి అంటే దేవుడి యొక్క ఆరాశక్తి మన శరీరంలోకి వచ్చినప్పుడు మన శరీరం తట్టుకోలేక ఇలా ఈ విధంగా చేస్తుంటారు కదా. అయితే ఎప్పుడే కానీ ఒకరి శరీరం దేవుడు ఈ వాకులు వచ్చేటివి అంటే మనకి ఎప్పుడు గుర్తుకుంటాయి అంటే మనకు దేవుడు దిగిపోతుంటాడు చూడండి, అంటే వెళ్ళిపోయేటప్పుడు మనం ఏం మాట్లాడుతుంటామో అవి గుర్తుకుంటాయి. ఒక 5 నిమిషాలు మాత్రమే, ఇవి కొన్ని గడియలు అని. కొంతమందికి అయితే ఇంకా పూరా ఇట్లా వచ్చి వెళ్ళిపోతుంటాడు, అప్పుడు వాళ్ళకి గుర్తుకుంటాయి అంటే ఏం చెప్తున్నారు అనేది గుర్తుకుంటుంది. అయితే మనము పూర్తిగా దేవుడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరుగుకుంటే కొన్ని వాకులు గుర్తుకుంటే కొన్ని వాకులు గుర్తుకుండవు అనమాట. అంటే మనకు దేవుడు వెళ్ళిపోయేటప్పుడు మనము మనది ఏంటో తెలిసిపోతుంటుంది కాబట్టి ఎవరికి అంటే ఏం చెప్పినామనేది మనకు కొన్ని గుర్తుకుంటాయి. మరీ పూరా మాకు గుర్తుకుండవు అని చెప్పడం కూడా తప్పే, ఎందుకంటే ఖచ్చితంగా అందరికీ గుర్తుకుంటాయి. దేవుడు వెళ్ళిపోతున్నాడు, దేవుడు దిగిపోతున్నాడు అన్నప్పుడు మనకు కొన్ని గుర్తుకుంటాయి అన్నమాట, ఖచ్చితంగా గుర్తుకుంటాయి, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే ఇవి అంటే ఎక్కువ మన ఫస్ట్ చెప్పిన, అందుకే చూడండి నేను చాలా వీడియోలో చెప్పిన, ఎవరి ముందుకైనా మనం కొలుపు అడిగిపించుకునేటప్పుడు ఫస్ట్ 2 ముక్కలు మాత్రమే కరెక్ట్ వెళ్తాయి. తర్వాత మనం గుచ్చి గుచ్చి వాళ్ళని అడిగితే అన్ని అబద్ధాలే వస్తాయి, అంటే అన్నీ ఏదేదో చెప్తుంటారు అనమాట. అందుకే నేను ఫస్ట్ చాలా వీడియోలో చెప్పినా మీకు, ఫస్ట్ వాళ్ళ దేవుడు పూనిన ఎంబడి ఒక ముక్క 2 ముక్కలు మాత్రమే మనం అడిగిపించుకోవాలి. ఇంకా మళ్ళా వాళ్ళని ఇట్లా అట్లా అని అడిగినాం అనుకోండి, అప్పుడు అది మనము ఏదో దేని మీదనో పోతామో వాళ్ళు ఏదో చెప్తారు, కొత్తది మనకు అనుమానం వస్తుంది. కాబట్టి అంటే తర్వాత వచ్చేది మొత్తము కొంచెము తేడా తేడానే ఉంటుంది, 100% తేడా ఉంటుంది, కరెక్ట్ రాదు. అందుకే దేవుడు సంపూర్ణంగా దేవుడు వచ్చి పలికిన వాకులు మాత్రమే మనకు కరెక్ట్ అవుతాయి, అంతనే వదిలేసుకోవాలి మనము. ఇంకా వాళ్ళు పూనుతున్నారు కదా అని మనము ఊకే అడిగినాం అనుకోండి, అది ఎక్కువసేపు ఉండడు దేవుడు, ఇది 100%. ఎందుకంటే ఒక శరీరంలో దేవుడు అంతసేపు ఉంటే ఆ శరీరం కూడా తట్టుకోలేదు కాబట్టి ఉండడు. అందులోన మన చుట్టుపక్కల ఎలా అంటే ఎవరు ఎలా ఉంటారో తెలియదు, నెగిటివ్ ఎనర్జీలు స్టార్ట్ అవుతాయి. ఆ నెగిటివ్ ఎనర్జీలు ఏమవుతాయి తెలుసా, దేవుడు మన శరీరం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ నెగిటివ్ ఎనర్జీ మనలో స్టార్ట్ అవుతాయి, అంటే మనకు పట్టేస్తాయి అన్నమాట. నేను దేవుని మనిషిని కదా నాకు పట్టవని అనుకోకండి. చాలామంది శివశక్తులు అలా చాలా ఇబ్బందుల్లో ఉండరు. వాళ్ళకి అంటే వాళ్ళే దేవుడు మనిషి అయి వాళ్ళే చాలా ఇబ్బందులు పడేటోళ్ళు కూడా ఉన్నారు, నాకు చాలామంది తెలుసు అన్నమాట. అందుకే మనము ఎంత వీలైతే అంత తొందరగా కొంచెం మన ముందుకి ఎవరైనా సరే ఒక నెగిటివ్ ఎనర్జీ మనిషి వచ్చిందంటే వాళ్ళను కొంచెం దూరంగా పెట్టడమే చాలా మంచిది. వాళ్ళను అంటే మన పరిసరాల నుండికి రానియకూడదు. మన పాజిటివ్ ఉన్న దగ్గరికి వాళ్ళను కొంచెం దూరంగా కూర్చోబెట్టి మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము మామూలుగా వెళ్ళాలి. దేవుడు వచ్చి రప్పించుకున్నటంత ఇదిగా వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ మనకు దేవుడు దిగిపోయినాక ఎంబడే మనకు అటాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇంకొకటి, ఇది ఈ లింగం కాయ, ఈ రుద్రాక్ష కడుతున్నారు, ఇది కూడా చాలామంది నాకు అడిగిండ్రు. అంటే గురువుగారు మేము ఒక గురువు గారిని నమ్మినాము, మాకు ఆ గురువు గారు నచ్చడం లేదు, మళ్ళా మేము వేరే గురువుని చూసుకోవచ్చా అంటే, మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి.
ఈ శివశక్తులు ఈ మధ్య ఒక లింగం కాయ అని కడుతుండ్రు కదా, అంటే రుద్రాక్షనే కదా. అయితే దాన్ని ఏ గురువు అయితే మీకు ధారణ చేస్తాడో, ఎందుకంటే ఆ గురువు నుంచి మీకు కొన్ని విద్యలు అంటే ఆ గురువు నుంచి మీరు ఒక శిశువు అంటే ఒక శిశువుకు మంచిగా కావాలి అని, అంటే ఈ శిష్యుడు ఇతను నా గురు అంటే నాకు శిష్యుడే అని మనము అతనికి పూర్తిగా మన బాధ్యత అప్పగించినట్లు. అందుకే ఈ లింగం కాయ ఎవరైతే కట్టించుకుంటారో వాళ్ళు వెనక ముందు అన్నీ ఆలోచించుకున్న తర్వాతనే ఆ గురువు గారితోటి లింగం అనేది కట్టించుకోవాలి. ఎందుకంటే తొందరపడి ఏదో మా గురువే కదా అంటే, ఇప్పుడు గురువులు ఎట్లున్నారు అంటే ఎవరికి ఎక్కువ మంది శిష్యులు ఉంటే వాళ్ళు గురువులు. ఇప్పుడు ఇట్లే నడుస్తుంది, నేను చూస్తున్నా కాబట్టి చెప్తున్నా నేను. ఎవరికైతే ఎక్కువ శిశువులు ఉంటే వాళ్ళు పెద్ద గురువులు, వాళ్ళకి విద్య నేర్పించని నేర్పియకపోని వాళ్ళ పనులు చేసి పెడితే చాలు. ఇప్పుడు శిష్యులందరూ అట్లే ఉన్నారు. మా గురువు గారు ఇట్లా పనులు చెప్తారు, అట్లా పనులు, సరే గురువు కాబట్టి చెప్తే చెప్పండి, కానీ వాళ్ళతో పని చేయించుకొని వాళ్ళతోటి అంటే డబ్బులు తీసుకొని అన్నీ తీసుకొని వాళ్ళకి ఎలాంటి విద్యలు నేర్పియలేదంటే అది గురువు గారి తప్పే. కాబట్టి మీరు అలాంటి గురువులు మీకు ఉన్నారు అంటే వాళ్ళ నుంచి వెళ్ళిపోవడమే చాలా మంచిది. లేదు మా గురువుగారు చాలా మంచివాళ్ళు, ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాలు అతని కింద ఉండింటారు కదా, మీకు ఆ గురువు ఎలాంటి వాడు, ఏం నేర్పిస్తున్నాడు, ఎలాంటి విద్యలు నేర్పిస్తున్నాడు, ఏది మంచి ఏది చెడు చెప్తున్నా అనేది ఆయన కింద ఉండి మీరు చూసుకుంటారు కదా. మీకు కూడా కొంచెం జ్ఞానం అనేది ఉంటుంది కదా. అంటే మంచి చెప్తుండా చెడు చెప్తుండా, మన సమాజంలో ఎట్లుంది కూడా మనము గ్రహిస్తుంటాం కదా. సమాజానికి తగ్గట్లు ఏమన్నా చెప్తున్నాడా, ఇవన్నీ చూసి లేదు ఈ గురువు మంచివాడు, నాకు సమాజంలో ఏమనైనా తెలియజేస్తాడు అన్నప్పుడు మీరు అతని నుంచి ఒక లింగం కాయ అనేది అంటే రుద్రాక్ష అనేది కట్టించుకొని ఆ గురువును మీరు కంటిన్యూ చేయొచ్చు. లేదు మాకు ఏమి చెప్పట్లేదు, చేస్తలేడు, మేము ఎక్కువ మాట్లాడితే మాకు దేవుడు రాకుండా కట్లేస్తున్నాడు, మాకు ఏదేదో చేస్తున్నాడు, అతని నుంచి వచ్చినాకనే మాకు ఇట్లా ఇబ్బందులు అవుతున్నాయి అని చాలామంది చెప్తున్నారు. కాబట్టి మీరు ఫస్ట్ ఆ గురువు గారు ఎలా ఉన్నాడు అంటే డబ్బులు ఎక్కువగా అడుగుతున్నాడా, కొంతమంది అంటే ఊకే డబ్బులు అడుగుతున్నారు, శిశువులను డబ్బులు అడుగుతుంటారు. కాబట్టి ఇలా అయితే ఒక గురువు అనేవాడు శిశువుని దగ్గర ఎక్కువ ఆశించకూడదు. మనం ఎంత విద్య నేర్పిస్తున్నాము, పూర్వం ఎట్లుండేది అంటే ఒక గురువు నా శిశువుడు గొప్పవాడు కావాలి అని అప్పుడు అనుకునేవాళ్ళు. అందుకే అప్పుడు మంచిగున్న గురు శిష్యుల సంబంధం అనేది బాగా మనం ఇప్పుడు చెప్పుకోదగ్గ విధంగా ఉంటుంది. ఇప్పుడు గురువులు ఎట్లున్నారు అంటే శిష్యులు ఎంత ఇస్తారు, ఈ శిశువు కాకపోతే ఇంకొకడు వస్తాడు, ఇట్లా పోటీ పెరిగిపోయింది. నువ్వు కాకపోతే ఇంకొకడు వస్తాడు. వాడు ఇంకా ఎవరైనా శిష్యుడు కొంచెం నిజాయితీ పరుడు ఉండి గురువుగారు మీరు అట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో చేయడము, వాళ్ళకి ఇబ్బందులు రావడము, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఎవరితోటైతే లింగంకాయ కట్టించుకోవాలనుకుంటున్నారో మీరు అన్నీ గ్రహించుకున్న తర్వాతనే లింగంకాయ కట్టించుకోండి. గురువుగారి దగ్గర లింగంకాయ కట్టించుకొని నేను వేరే గురువుగారి దగ్గరకు పోతున్నా అంటే మీరు గురుదోహం చేసినట్లు మీకు జీవితంలో విద్యలు ఎక్కడా రావు, నేర్చుకున్న విద్యలు కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు కట్టించుకున్నప్పుడే 10కి 100 సార్లు ఆలోచించండి. 100కు 100 సార్లు ఆలోచించి మీరు అన్నీ ఆలోచించుకున్న తర్వాతనే కట్టించుకొని మీరు మీకు మంచి జరుగుతుంది, మీరు జీవితంలో కూడా పైకి ఎదగలుగుతారు. అంతేగాని ఈ గురువును ఆ గురువును ఇష్టం వచ్చినట్లు మార్చుకుంటూ పోతే మనకు విద్య రాదు, ఏ గురువు సరిగా దొరకడు, ఎలా ఎటు కాకుండా అయిపోతాము, అప్పుడు చాలా ఇబ్బందులు పడతాయి. కాబట్టి ఈ లింగంకాయ కట్టించుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు డౌట్లు చాలామంది అడుగుతున్నారు. అంటే మాకు దేవుడు వస్తే వాకులు గుర్తుకుంటాయి, మేము లింగంకాయ కట్టించుకున్నాం, ఇంకొక గురువును మేము ఎన్నుకోవచ్చా అని. ఈ రెండింటికి మీ అందరికీ సమాధానం వచ్చిందని కోరుకుంటున్నాను. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.